Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ సామాజిక వర్గాలతో కనెక్షన్ వైసీపీకి బిగ్ ఛాలెంజ్. ఏపీలో వైసీపీ ఘోరమైన ఓటమిని మూటగట్టుకుని దాదాపుగా పది నెలలు గడుస్తున్నాయి. ఈ పది నెలల కాలంలో వైసీపీ ఓటమి నుంచి ఏమైనా తేరుకుందా అంటే జవాబు అసంతృప్తిగానే వస్తోంది. అధినేత జగన్లో అయితే గెలుపు ఆశలు కనిపిస్తున్నాయి, కానీ దానిని ఆయన పార్టీ శ్రేణులకు అందించలేకపోతున్నారని అంటున్నారు. మరోవైపు చూస్తే వైసీపీ నుంచి వలసలైతే ఆగడం లేదు. పార్టీ పునాదుల నుంచి ఉన్నవారు వైఎస్ఆర్తో జగన్తో ఎంతో సాన్నిహిత్యం నెరపని వారు కూడా పార్టీకి దూరం అవుతున్నారు. వారు వీరు కాదు, వైసీపీకి గుండెకాయ అనదగిన విజయసాయిరెడ్డి గుడ్ బై చెప్పేశారు. ఇక రాజ్యసభ ఎంపీలు నలుగురు ఈ పది నెలల కాలంలో పార్టీకి బై చెప్పారు. ఐదుగురు ఎమ్మెల్సీలు పార్టీని వదిలేశారు. ఆ సంఖ్య ఇంకా పెరుగుతుందని అంటున్నారు. ముఖ్య నాయకులు, పార్టీలో ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్నవారు, మంత్రులుగా పనిచేసిన వారు కూడా వైసీపీకి చెక్ చెప్పేస్తున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ ఎలా కోలుకుంటుంది, ఎలా తేరుకుంటుంది అన్నది ఒక పెద్ద చర్చగా ఉంది. వైసీపీ నుంచి వెళ్లిపోతున్న వారిలో కీలక సామాజిక వర్గాల వారు ఉండడం విశేషం. అలాగే రాజకీయంగా చైతన్యవంతమైన జిల్లాల నుంచే ఈ జంపింగ్లు ఉంటున్నాయి. మరోవైపు వైసీపీలో కీలక స్థానాలలో పనిచేసిన వారి మీద కేసులు పడుతున్నాయి. దాంతో కొన్ని సామాజిక వర్గాల వారు మౌన ముద్ర దాలుస్తున్నారు. గోదావరి జిల్లాలలో కాపులైతే వైసీపీకి హ్యాండ్ ఇచ్చి కూటమిని గెలిపించారని ఎన్నికల విశ్లేషణలు ఉన్నాయి. ఇక చాలా మంది బలమైన సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వారు వైసీపీని వీడతారని అంటున్నారు. అలాగే కోస్తా జిల్లాలలో మరో రకమైన పరిస్థితి ఉంది. రాజకీయంగా బలంగా ఉన్న కమ్మవారు వైసీపీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో బాగానే సపోర్ట్ చేశారు. అయితే అమరావతి రాజధాని ఇష్యూతో వారంతా దూరమయ్యారు. వైసీపీలో ఉన్న సామాజిక వర్గం నేతల మీద కేసులు పడడంతో ఆ వర్గం కూడా వైసీపీకి దూరం జరుగుతోందని టాక్ వినిపిస్తోంది. ఇక బీసీలు మొదటి నుంచి టీడీపీనే ఎక్కువగా ఆదరించి ముందుకు సాగుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో బీసీలలో చీలిక వచ్చి వైసీపీ బాగానే గెలిచింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు నాటికి వారు కూడా అత్యధిక శాతం కూటమికి జయకొట్టారు. ఇప్పుడు కూడా బీసీల చూపు కూటమి వైపే ఉందని అంటున్నారు. ఎస్సీ వర్గీకరణ తరువాత మాదిగలు టీడీపీకి పూర్తిగా కట్టుబడిపోయారు. ఆ వర్గం వైసీపీ వైపు చూసే ఛాన్స్ లేదని అంటున్నారు. అలాగే మాల సామాజిక వర్గంలో కూడా వైసీపీ షేర్ ఎంత అన్న చర్చ సాగుతోంది. మైనారిటీ సెక్షన్లు టీడీపీ కూటమిని ఆదరించవని అనుకుంటే అది తప్పు అని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రుజువు చేశాయి. బీజేపీతో పొత్తు ఉండి కూడా టీడీపీ మైనారిటీలను ఆకట్టుకుంటూ ఉంటే వైసీపీ తన అసందిగ్ధ రాజకీయ విధానాలతో ఎటూ కాకుండా పోతోందని అంటున్నారు. ఈ రోజుకి ఎన్డీఏ విషయంలో వైసీపీ స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుని ఉంటే మైనారిటీలు, దళిత వర్గాలు కన్సాలిడేట్ అవుతారని అంటున్నారు. అదేవిధంగా వైసీపీ వైపు అని బలమైన ముద్ర ఉన్న రెడ్డి సామాజిక వర్గంలోనూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చీలిక తెచ్చాయి. వారి విశ్వాసాన్ని వైసీపీ ఎంత మేరకు తిరిగి చూరగొంది అన్నది కూడా మరో హాట్ టాపిక్గా ఉంది అని అంటున్నారు. ఇక అగ్రవర్ణాలుగా ముద్రపడిన బ్రాహ్మిన్స్, వైశ్యాస్, క్షత్రియ వర్గాల మద్దతుని తిరిగి దక్కించుకునే విధంగా వైసీపీ సామాజిక విధానాలు ఎంత మేరకు పునర్పరిశీలన చేసుకున్నారు అనేది కూడా ఆలోచించాల్సిందని అంటున్నారు. ఈ మొత్తం వ్యవహారం చూస్తే కనుక గడిచిన కాలంలో వైసీపీ ఆత్మ పరిశీలన అయితే గట్టిగా చేసుకోలేదని అంటున్నారు. ఏపీ అంటే కులాల సమాహారం, ఆ సంగతి తెలిసి కూడా వైసీపీ సంక్షేమ పథకాలు అర్బన్ రూరల్ సెక్టార్ అని ఓటర్లను చూస్తూ తమదే విజయమని భావిస్తోంది అంటున్నారు. మెల్లగా తొలి ఏడాది పూర్తి చేసుకునేందుకు కూటమి అడుగులు వేస్తున్న వేళ వైసీపీ బలమైన విపక్షంగా నిలబడాలన్నా, కీలక వర్గాల మద్దతు దక్కించుకోవాలన్నా కూడా భారీ యాక్షన్ ప్లాన్తో సిద్ధం కావాల్సి ఉందని అంటున్నారు.